Welcome to Oneindia Telugu. Telangana assembly సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే CM Revanth Reddy versus Sabitha Indra Reddy అన్నట్లుగా ఈరోజు చర్చ జోరుగా కొనసాగుతుంది. సబితా ఇంద్రారెడ్డిపై అయితే CM Revanth Reddy ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఒకానొక సందర్భంలో కాంగ్రెస్లో కీలక పాత్ర పోషించిన సబితక్క కాంగ్రెస్ను మోసం చేసి అలాగే మమ్మల్ని మోసం చేసి కూడా బీఆర్ఎస్లో చేరడం చాలా విడ్డూరంగా ఉందని కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీనిపై అయితే ఇంతవరకు సబితా ఇంద్రారెడ్డి అయితే స్పందించలేదు. కానీ అటు బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం దీనిపైన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇకపోతే 2019 ఎన్నికల కాలంలో మల్కాజ్గిరి నుంచి పోటీ రేవంత్ రెడ్డి చేస్తే నేను కాంగ్రెస్కు అండగా ఉంటానని సబితా ఇంద్రారెడ్డి నమ్మబలికిందని, కానీ నేను మల్కాజ్గిరి నుంచి పోటీ చేసిన తర్వాత అటు కేసీఆర్ మాటలు నమ్మి బీఆర్ఎస్లో చేరింది, అలాగే మంత్రి పదవి కోసం మాత్రమే ఆమె బీఆర్ఎస్లో చేరిందంటూ కూడా సబితా ఇంద్రారెడ్డిపై అయితే CM Revanth Reddy వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే భట్టి విక్రమార్క కూడా మరోపక్క సబితా రెడ్డిపై అయితే చాలా ఘాటు వ్యాఖ్యలే చేశారు. ఇవన్నీ చేసిన సబిత మాత్రం ఇప్పటికీ బీఆర్ఎస్లో కొనసాగుతుంది. సో ఇప్పటికైనా కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ అలాగే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి చేరిన వ్యక్తులను కానీ నమ్మొద్దంటూ కూడా హితవు పలికారు. సో దీనిపైన అటు కాంగ్రెస్ శ్రేణులు కానీ ఇటు బీఆర్ఎస్ శ్రేణులు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో ఏది ఏమైనా ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశాలకైతే సబితా ఇంద్రారెడ్డి టాపిక్ అయితే హాట్ టాపిక్గా మారింది.